నా కొడుకు అమ్మా, నా కొడుకు, అయ్య కొడుకా, అయ్య కొడుకా, నా కొడుకు, అయ్య బాబా, అయ్య బాబా, బాబా, అయ్య కొడుకా, నన్ను కొడుకా, నన్ను కొడుకు,
ఓపెన్ చేయను. ఏదైతే అలర్ట్ చేసిందో ఆ నైట్ కానీ పెద్ద చాలా ఏదో ఎఫెక్ట్ ఉంటుందని చెప్పి ఆఫ్టర్నూన్ వీళ్ళు ఇరవై ఎనిమిదో తారీఖుని మధ్యాహ్నం వెళ్ళారు సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
బోట్ని కొంచెం ఇక్కడి నుంచి సేవ్ చేద్దాం.
అంటే గ గ గవర్నమెంట్ అనౌన్స్‌మెంట్ ఇవ్వక ముందెళ్లారు.
ఉంది, అనౌన్స్మెంట్ ఉంది. కాకపోతే ఏంటంటే కొంచెం అంటే కొన్ని బోట్లేమో బకింగ్హామ్ కెనాల్లోకి వెళ్ళిపోయి ఇది కొంచెం డీప్లో కట్టుకుంటూ కొంచెం సేఫ్టీగా ఉంటుంది కానీ కట్టారు.
హ్మ్. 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 అన్న.
ఈ కట్టిన తరుణంలో ఇంకో బోటు మీద ఎక్కి రావాల్సిన వాళ్ళు ఏం చేశారంటే ఆ బోట్ వచ్చేటప్పుడు ఇలాగ బోటు మీద స్లిప్ అయ్యేటప్పుడు జారి పడిపోయాడు కుర్రాడు.
హ్మ్.
పడిపోయిన వెంటనే మిగతా పడిపోయాడు.
పడిపోయాడు.
మిగతా వాళ్ళు ఐదుగురు ఇంకొక ఆరుగురు కూడా గుబ్బారు.
ఆ!
వీడు దొరకలేదు, వాళ్ళకి తాడు దొరికింది.
హుహు.
తాడు కానీ దొరకకపోతే ఇంకొక ముగ్గురు నలుగురిలో ఎఫెక్ట్ అయిపోయింది, పెద్ద ప్రమాదం.
ముగ్గురు, నలుగురు. పెద్ద ప్రమాదం అయిపోయింది. హ్మ్. పడిన తర్వాత మళ్ళీ ఏ
వీడు లేసి జస్ట్ టూ టూ టైమ్స్ హెడ్ పైకి కనిపించింది. తర్వాత కానీ నుంచి ఏం కనిపించలేదు.
హుహు.
మంచి ఈతగాడండి మరలా వీడు.
హ్మ్.
గజెత్తుగాడు అన్నారు, గజెత్తుగాడు.
గజ ఈతగాడు.
హుహు. ఏం చేస్తారన్నా మధ్యలో స మధ్యలో దొరికిపోయిన తర్వాత? హ్మ్.
ఎక్కడ అక్కడ ఉందాం అన్నాం మనం. ఇలా నుంచోండి సార్,
మీ అబ్బాయమ్మా? అయ్యో! హ్మ్.
నా ముగ్గురు ఆడవాళ్ళ తర్వాత నాకు అబ్బాయి పుట్టాడండి.
ఏమ్మా?
నాకు ఆడపిల్ల ఉంది పెళ్ళికి.
హ్మ్.
ఈ పెద్ద అమ్మాయి అండి. ఈ అమ్మాయి తర్వాత మధ్యలో ఇంకొక
హ్మ్.
ఏదైనా
అమ్మాయి ఉంది.
హ్మ్.
ఎలాగ బతకాలి?
ఈయన వాళ్ళ ఫాదర్ అండి, ఈవిడేమో మదర్ అండి.
నా నెవర్లు పోయాయా?
చనిపోయారు.
నన్ను కష్టపడి పెంచుకోలేను, వాళ్ళు నన్ను పెంచుకున్నాను. పుట్టినప్పుడు చెప్పేసి వెళ్ళిపోయాడు నాకే. నేనే లేకపోతున్నా, నా పిల్లలు పెట్టుకోయా.
ఆ అబ్బాయికి ఒక కొడుకు.
ఒక కొడుకు అన్న పాప.
నా బాబా, నా బాబా, నా బాబాయ్,
హ్మ్. మొత్తం ఐదారు మందెళ్తే ఈ అబ్బాయి ఒక్కడు ఇబ్బందయ్యాడు.
సెవెన్ మెంబర్స్కి సిక్స్ మంత్ సిక్స్ మెంబర్స్ అయ్యారండి.
అన్న సిక్స్ మెంబర్స్.
ఏడుగురు వెళ్ళారు, వీడు మిస్సింగ్.
హ్మ్.
నా కుటుంబం ఆదరించుకోయా,
మిగతా వాళ్ళు
పడినా వాళ్ళు గెటన్ అయ్యారు.
తాడు దొరికింది వాళ్ళకి. ఇంకొక బోట్లో కూడా ఏం చేశాడంటే తాడు ఎప్పుడైతే వేసాడో దాన్ని
నా కుటుంబం ఆదరించి
హ్మ్.
పట్టుకున్న వెంటనే వాళ్ళు సేవ్ అయ్యారండి. వీడికి
నన్ను ఎలా
హ్మ్.
దొరకలేదు తాడు.
బతుకుతాను
ఆ రోజు వాతావరణం చాలా ఎఫెక్టెడ్గా ఉందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు నలుగురు ఆడవాళ్ళు.
గతంలో ఎప్పుడైనా ఇక్కడ ఇలాంటి ఇష్యూ జరిగిందన్నా?
గతంలో ఎప్పుడన్నా జరిగింది?
అంటే గతంలో సైక్లోన్లో ఇదండి సహజంగా ఏంటంటే కుంభాశంకరంలో ఏదైనా బోటుకి ఏదైనా బిగించేటప్పుడు అయినా అక్కడ మూడు నాలుగు డెత్తులు జరిగినాయి సార్.
హ్మ్. హుహు.
మీకు జరిగిందైతే ఈ అన్యాయం ఎవరు మీకు ఆ లోటు తీర్చలేరమ్మా. కానీ మీకు మర్చిపోయే ధైర్యాన్ని, ఆ నైతిక ఆ మద్దతుని, ఆ బలాన్ని భగవంతుడు ఇవ్వాలని కోరుకుంటున్నాను. అంతకుమించి ఎవరు ఏం ఎవరు ఎన్ని ఎవరు వచ్చినా ఎన్ని మాటలు చెప్పినా మీకు జరిగిన నష్టాన్ని అయితే ఆ లోటు అయితే ఎవరు తీర్చలేరు. ధైర్యంగా ఉండండి
తనే హోటల్ పెట్టి కుటుంబాన్ని పోషించేదండి.
అమ్మా.
ఇంటి దగ్గర చిన్న టిఫిన్ కొట్టు పెట్టి కుటుంబాన్ని ఈవిడ పోషించేదండి. అన్నయ్య గారికి ఆరోగ్యం బాగోలేదండి, ఎక్కడికి వెళ్ళరండి. ఇంకా పెళ్ళికి ఒక పాప ఉంది, చూస్తే కోళ్ళు కోళ్ళండి, వన్ ఇయర్ బాబున్నాడండి.
ఆడబిడ్డలు.
మరి అందరూ తనే చూసుకోవాలి సార్. కొంచెం మీలాంటి వాళ్ళు పెద్ద మనసు చేసుకుని కదా మీ సాయం కూడా అందించండి సార్.
నేను చేసే సపోర్ట్ నేను చేస్తానమ్మా. దాంతోపాటు ప్రభుత్వం కూడా ఆదుకునే విధంగా ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తాను.
అదే
మీకు ఏదో ఒక రకంగా సపోర్ట్ చేసే ప్రయత్నం అయితే చేస్తాము. దా దానికి మీరు ధైర్యంగా ఉండండి దీన్ని, ఎందుకంటే జరిగిన నష్టాన్ని ఎవరు తీ తీర్చలేరు.
అవును సార్,
అందరూ ఎవరైనా మాటలు చెప్పగలరు తప్ప మీ కష్టాన్ని ఎవరు పంచుకోలేరు.
అంతే సార్, అంతే సార్.
నేను మా పార్టీ తరపున ఒక లక్ష రూపాయలు నేను పంపిస్తానమ్మా.
ఓకే సార్,
కానీ మీరు ధైర్యంగా ఉండండి. చిన్న బాబు ఉన్నాడు, తను ఉన్నారు, పిల్లలు ఉన్నారు.
చిన్న బాబు సార్,
భగవంతుడు మీకు ఆ ధైర్యాన్ని, ఆ స్థైర్యాన్ని, ఆ మనోధైర్యాన్ని ఇవ్వాలని కోరుకుంటానమ్మా. అంతకుమించి మేము ఎవరు ఎవరు వచ్చి ఏం చేయగలిగేది ఏం లేదు.
అంతేలే సార్. మీరే త్వరగా సాయం చేయండి.
నాలుగు రోజుల క్రితం ఏర్పడిన తుఫాను ఏదైతే ఉందో దానికి ముందు కాకినాడ ప్రాంతానికి సంబంధించి సుమారు ఏడు మంది మత్స్యకారులు వేటకు వెళ్తే దురదృష్టవశాత్తు జరిగిన ప్రమాదంలో ఆరు మంది మత్స్యకారులు ప్రాణాల నుండి బయటపడినప్పటికీ కూడా సాయిరాజ్ అనే మత్స్యకారుడు ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయాడు. ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి ఈరోజు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. నిజంగా వారి కుటుంబ సభ్యులను చూస్తుంటే చాలా బాధేస్తోంది. ముగ్గురు ఆడబిడ్డలు, చిన్న వయసు, ఇరవై ఒక్క సంవత్సరాల కుర్రాడు. ఆ కుర్రాడికి రీసెంట్గా పెళ్ళయ్యి ఒక సంవత్సరం బిడ్డ ఉన్నాడు. వారి కుటుంబం అంతా కూడా అతని మీద ఆధారపడే పరిస్థితి ఉన్నప్పుడు వాళ్ళ కుటుంబం ఈరోజు దిక్కులేని అనాథగా మారే పరిస్థితి ఏర్పడింది. ఆ కుటుంబానికి ఆ భగవంతుడు మనోధైర్యాన్ని కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ప్రభుత్వం కూడా మానవతా దృక్పథంతో ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని, ఆ కుటుంబంలో ఎవరికో ఒకరికి అర్హత ఉన్న వాళ్ళకి ఉద్యోగం కల్పించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుకుంటూ, పార్టీ పరంగా ఆ కుటుంబానికి తక్షణ అవసరాల కోసము ఒక లక్ష రూపాయలు ఆర్థిక సహాయాన్ని కూడా అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మత్స్యకారులు ఇలాంటి వాతావరణం అనుకూలంగా లేనప్పుడు వేటకు వెళ్ళేటప్పుడు ఆలోచించుకోవాలని, ముఖ్యంగా మీ మీద ఆధారపడి కుటుంబాలు ఉన్నాయి, పిల్లలు ఉంటారు కాబట్టి ప్రాణాలకు తెగించి వేటకు వెళ్ళే ప్రయత్నం చెయ్యొద్దని చెప్పి ఈ సందర్భంగా మత్స్యకారులను కూడా కోరుకుంటూ, మత్స్యకారులకున్న సమస్యలపైన ప్రభుత్వం కూడా ఆలోచించి వాళ్ళకు అన్ని రకాలుగా తోడ్పాటును అందించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.
అంటే భవిష్యత్తులో ఈ బీసీవై పార్టీ తరఫున ఈ మత్స్యకారుల సంక్షేమానికి చేపట్టే కార్యాచరణ ఏమైనా ఉందా?
ఈరోజు ఏ వృత్తిలో ఉన్న వాళ్ళైనా వాళ్ళ వృత్తిని పక్కన పెట్టి మరో వృత్తి చేసుకునే అవకాశం ఉంటుంది, ఆ దిశగా వెళ్ళగలరు. కానీ మత్స్యకారుల వృత్తి ఏంటంటే వాళ్ళ వృత్తినే దైవంగా భావించి వేరే పనుల ద్వారా కావచ్చు, ఉద్యోగం ద్వారా కావచ్చు, వాళ్ళకి ఆర్థికంగా ఇంకా ఎక్కువ సంపాదించే అవకాశం ఉన్నప్పటికీ కూడా ఎక్కువ శాతం మత్స్యకార వృత్తినే కొనసాగించడానికి ప్రయత్నం చేస్తారు. ఈరోజు రాష్ట్రంలో విశాలమైన తీర ప్రాంతం ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుమారు తొమ్మిది వందల అరవై కిలోమీటర్ల తీర ప్రాంతం ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డొంకూరు నుండి ఇటు ఒరిస్సా బార్డర్ డొంకూరు నుండి తమిళనాడు బార్డరు వేనాడు వరకు ఉన్న లక్షలాది మంది మత్స్యకారులు ఈరోజు అనేక సమస్యలతో సతమతమవుతున్నారు. అందులో ప్రధానంగా తుఫాను లాంటి విప ఈ ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు దాన్ని ఎదుర్కోవడంలో ఒక పక్క పోరాటం చేస్తూ, మరోపక్క ప్రభుత్వాలు ఎవరైతే అధికారంలో ఉన్నారో, ప్రభుత్వంలో ఉన్నారో వాళ్ళు మత్స్యకారులకు వాళ్ళ వృత్తికి సంబంధించి, వేటకు సంబంధించి కావాల్సిన తోడ్పాటు అందించకపోగా అనేక రకాలుగా వేధించే ప్రయత్నం జరుగుతోంది. అందులో ప్రధానంగా కార్పొరేట్ శక్తులతో కలిసి కుట్ర పన్ని ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న తీర సంపదను అందరినీ కూడా దోపిడీ చేసి తద్వారా మత్స్యకారుల జీవితాలతో ఆడుకునే ప్రయత్నము ఇప్పుడున్న ప్రభుత్వం కావచ్చు, గతంలో ఉన్న ప్రభుత్వం కావచ్చు, పూర్తిగా అవినీతి కోసము మత్స్యకారుల జీవితాలతో ఆడుకోవడానికి ప్రయత్నం చేస్తోంది. అందులో భాగంగానే ఈరోజు వాతావరణాన్ని, అదేవిధంగా సముద్రాన్ని కలుషితం చేసే ఏవైతే ఫార్మా కంపెనీస్ కావచ్చు, అనేక రకాలుగా కంపెనీలు తీసుకొని వచ్చి ఈరోజు మత్స్యకారుల యొక్క వృత్తిపైన దెబ్బతీయడంతో పాటు వాళ్ళ జీవితాన్ని వాళ్ళ జీవితాలతో ఆడుకునే ప్రయత్నం చేస్తోంది. దీని అంతటి మీద కూడా గతంలో కూడా బీసీవై పార్టీ పోరాటం చేస్తోంది. గతంలో అనకాపల్లి జిల్లా రాజయ్యపేటకు సంబంధించి మత్స్యకారుల విషయంలో కావచ్చు, అదేవిధంగా నెల్లూరు జిల్లా కరేడు ప్రాంతానికి సంబంధించిన మత్స్యకారులు కూడా అనేక మంది బాధితులు ఉన్నారు. ఈరోజు శ్రీకాకుళం నుండి నెల్లూరు వరకు తీసుకుంటే ప్రభుత్వము అనేక రకాలుగా కుట్రలు చేసి మత్స్య సంపదను కొల్లగొట్టడంతో పాటు తీర సంపదనంతా కూడా కొల్లగొట్టే ప్రయత్నం చేస్తోంది. దీని మీద రాబోయే రోజుల్లో ఖచ్చితంగా బీసీవై పార్టీ మత్స్యకారుల యొక్క న్యాయమైన డిమాండ్లకు, ఎందుకంటే తీర సంపద పూర్తిగా మత్స్యకారుల యొక్క హక్కు, ఏదైతే మత్స్య సంపద కావచ్చు, తీరంలో ఉన్న ప్రతి అణువుకి అణువు పైన మత్స్యకారులకు హక్కు ఉంది. అలాంటి వాళ్ళ వృత్తిని నాశనం చేసి వాళ్ళ జీవితాలతో ఆడుకోవాలని ప్రయత్నం చేస్తే మాత్రం బీసీవై పార్టీ ఖచ్చితంగా పోరాటం చేస్తుంది, మత్స్యకారులకు అండగా నిలబడుతుంది. మత్స్యకారులు కూడా ముఖ్యంగా వేటకు వెళ్ళేటప్పుడైతే మాత్రము ప్రాణాల మీదకు తెచ్చుకోకుండా జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నాను.
అంటే రాజీపేటలో బల్క్ డ్రగ్ సంబంధించి యాభై రోజులుగా అక్కడ పోరాటం చేస్తున్నా ప్రభుత్వం ఏ విధమైన స్పందన లేదు. మిమ్మల్ని రాకుండా కట్టుదిట్టంగా అక్కడ ఏర్పాట్లు చేశారు. బోడే రామచంద్రయ్య అంటే ప్రభుత్వానికి ఎందుకు అంత కక్ష?
ఈరోజు బీసీవై పార్టీ ఈ రాష్ట్రంలో ఏ వర్గానికి అన్యాయం జరిగినా చిత్తశుద్ధితో పోరాటం చేస్తోంది. అది రైతులకు కావచ్చు, మత్స్యకారులకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు. ప్రభుత్వం చేస్తున్న కుట్రలను, అవినీతిని, చీకటి ఒప్పందాలను బహిర్గతం చేసి ప్రజల్లో చైతన్యం తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తోంది. కాబట్టి ఈరోజు ప్రభుత్వము నా మీద కావచ్చు, బీసీవై పార్టీ మీద కావచ్చు, ఒక కక్షపూరితమైన చర్యలు చేపట్టే కార్యక్రమము, తప్పుడు కేసులు, అక్రమ కేసులు పెట్టి నన్ను అడ్డుకునే ప్రయత్నం చేస్తోంది. ఇలాంటి చర్యల వల్ల ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపైన మేము చేసే పోరాటంలో ఏ ఒక్క అడుగు వెనక వేయము. ఇంకా రాబోయే రోజుల్లో ప్రభుత్వం చేస్తున్న అవినీతి పైన ఏదైతే ఎవరికైతే ఏ వర్గాలకైతే అన్యాయం చేస్తున్నారో వాళ్ళందరి తరపున కూడా పోరాటం చేయడానికి బీసీవై పార్టీ సిద్ధంగా ఉంది.